Telangana రాజకీయాల్లో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. నిన్నటి వరకే అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అభద్రతా భావానికి గురైందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇందుకు కారణం ఏపీలో అనూహ్య విజయం సాధించిన తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు తెలంగాణ పర్యటన ఒక రాజకీయ ప్రకంపనలు రేపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకు సంబంధించి నిన్నటి వరకే అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నేతలు రకరకాలుగా కామెంట్లు చేస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. నిన్న ఢిల్లీలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రసిడెంట్ KTR కూడా అనుచిత వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. ఈ పరిణామాల పట్ల టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి తిరునగరి జ్యోత్స్న ఎలా స్పందిస్తారు, ఆవిడ ఎలా రియాక్ట్ అవుతారు, ఈ అంశాల పట్ల తెలుసుకుందాం. మేడం, మనం చూసాం ఇటీవల రాజకీయ పరిణామాలు చాలా దారుణంగా మారిపోయిన పరిస్థితి. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అనూహ్య విజయం సాధించిందో ఆ తర్వాత తెలంగాణలో విభజన చట్టంలోని హామీల పరిష్కారం, అపరిష్కృతంగా ఉన్న హామీల పరిష్కారం కోసం తెలంగాణలో అడుగు పెట్టారో, తెలంగాణలో ప్రజలు చూపించిన ఆదరాభిమానం, ఇవన్నీ కలుపుకొని అప్పటి వరకు 10 ఏళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు రకరకాల కామెంట్లు, ఎందుకని ఇలాంటి కామెంట్లు చేశారు?
అంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ బేస్, వాళ్ళ ఒక రకంగా వాళ్ళ బతుకు ఏంటి అని అంటే సెంటిమెంట్తో రాజకీయాలు రగిల్చడం అంతే. వాళ్ళ చేతనైంది అదే. ప్రజలకేదో మంచి చేసి మేము రాజకీయాల్లో ఉండాలి, ప్రజల్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళి మేము రాజకీయాల్లో ఉండాలి, రాబోయే తరాలకు మేము మంచి చేసి రాజకీయాల్లో ఉండాలి అనేటువంటి తత్వం కాదు వాళ్ళది. ఎంతసేపు కూడా విద్వేషాలని రగిల్చి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి అలాంటి రాజకీయం చేస్తేనే మేము బతికి బట్టకట్టగలుగుతాం అని అనుకుంటారు వాళ్ళు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆయన అది బిలీవ్ చేయడు, ఎవడన్నా చేస్తానన్నా కూడా దాన్ని కానివ్వరు ఆయన. అందుకనే ఇవాళ రోజున ఏమైపోయింది అంటే, మీరు గమనిస్తే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అక్కడ ఎప్పుడైతే అధికారంలోకి రాగానే కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులతో సహా ఎప్పుడైతే మాటలు అవి సాగాయి, ఎస్ ఈ సమస్యలన్నీ ఉన్నాయి, వీటిని పరిష్కారం దిశగా మనం తీసుకెళ్ళాలి అని ఆలోచన చేసినప్పుడు తర్వాత వెను వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, ఆయనే ఇనిషియేషన్ తీసుకున్నారు. తెలంగాణతో ఉన్నటువంటి విభజన సమస్యల మీద కూడా మనం మాట్లాడాలి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక లేఖ రాశారు. దానికి రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారు. ఇద్దరు కూర్చున్నారు, మాట్లాడుకున్నారు. కూర్చుంటారు అని తెలిసిన రోజునే చంద్రబాబు నాయుడు గారు లేఖ రాస్తే మీరు ఎట్లా స్పందిస్తారు అని అంటే నిరంజన్ రెడ్డి గారు మాట్లాడు. చంద్రబాబు నాయుడు గారు లేఖ రాస్తే ఎందుకు స్పందిస్తాడు రేవంత్ రెడ్డి అని అంటే, నీలాగా చేతులు కట్టు కూర్చోవాలా, నీలాగా ప్రజల మధ్య చిచ్చు పెట్టాలా, నీలాగా గొడవలు పెట్టాలా? ఆఖరికంటే మనం మర్చిపోదామండి, కోవిడ్ టైంలో ఆ రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రానికి అంబులెన్స్ వస్తుంటే ఆపేశారు, మానవీయ కోణంలో కూడా ఆలోచించకుండా ఆపేశారు, ధాన్యం లారీలు వస్తుంటే ఆపేశారు. తప్పు కదా ఇవన్నీ? రాష్ట్రాలుగా మనం విడిపోయి ఉండొచ్చు కానీ అన్నదమ్ములుగా కలిసే ఉన్నాం కదా. ఆంధ్రప్రదేశ్కి నొప్పి తగిలితే మనం అయ్యో అని అన్నాం కదా, తెలంగాణకి నొప్పి తగిలితే అయ్యో అని ఆంధ్ర వాళ్ళు అన్నారు కదా. ఇవాళ రోజున ఆంధ్ర వాళ్ళతో నాకేమన్నా లొల్లా, లేకపోతే తెలంగాణ వాళ్ళతో వాళ్ళకేమన్నా లొల్లా? ఏం లొల్లి లేలే, ప్రజలు బాగానే ఉన్నారే, మీకెందుకంత ఇబ్బంది అవుతుంది? వాళ్ళ రోజున ఒక్కొక్కళ్ళు బయటకు వచ్చి తెలంగాణలో తెలుగుదేశం ఎట్లా వస్తుంది, నీ జాగీరా, నువ్వు రాసి తీసుకున్నావా, తెలంగాణ ప్రాంతంలో అభివృద్ధి చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. చలో రండి మీ కెమెరా తీసుకుని వెళ్దాం, రాష్ట్రంలో ఏ మూలనంటే ఆ మూలన వెళ్దాం, ఏ గ్రామం అంటే ఆ గ్రామం వెళ్దాం. రోడ్లు వేసింది మేము, స్కూళ్ళు కట్టింది మేము, కాలేజీలు కట్టింది మేము, గుళ్ళు కట్టింది మేము, ఫ్లైఓవర్లు వేసింది మేము, ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టింది మేము, బావులు తవ్వించాం ఊర్లలో, నల్లా కనెక్షన్లు పెట్టించాం ఊర్లలో, ఆడపిల్లలు బాగా చదువుకోవాలని చెప్పి వాళ్ళకి ఏమంటారు అని అంటే రిజర్వేషన్లు కల్పించాం ఉన్నత విద్యలో. ఏ తలకు మాసిన సన్నాసులు వచ్చి వాళ్ళు ఒక్కొక్కడు మాట్లాడతాడు తెలంగాణ ప్రాంతానికిట ఏదో అన్యాయం చేసంట. 10 ఏళ్లలో నువ్వు చేసినటువంటి అన్యాయం ఏంటో, 10 ఏళ్లలో నువ్వు చేసినటువంటి అభివృద్ధి ఏంటో, అంతకు ముందర మేము ఉన్నటువంటి టైంలో మేము చేసినటువంటి అభివృద్ధి ఏంటో ఒకసారి కూర్చొని మాట్లాడదాం.
ఇక్కడ ఇంకొక అంశం ఉంది మేడం. 164 సీట్లు వచ్చిన టీడీపీని కూటమిని కాదని 11 సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి హీరో అనే అంశాన్ని కూడా నిన్న కేటీఆర్ ప్రస్తావించారు. దీని వెనక ఏమై
దొంగలు దొంగలు ఒకటవుతారు. ఒక దొంగ ఓడిపోయాడు, ఇంకో దొంగ ఓడిపోయాడు కదా అని ఆ దొంగను పోయి ఈ దొంగ పరామర్శించాలి, ఓదార్పు యాత్ర చెయ్యాలి. జగన్మోహన్ రెడ్డికి ఓదార్పు యాత్ర చేస్తున్నాడు కేటీఆర్, చేయనివ్వండి, ఏమొచ్చింది దాంతో? ఇప్పుడు మీరు నిజంగా గమనించండి, వీళ్ళు నిజంగా కూడా మంచి వాళ్ళే అయితే 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఇబ్బందులు జరిగాయా? అమరావతి రైతులు రోడ్ల మీదకి వచ్చారు, ఆడబిడ్డలు రోడ్ల మీదకి వచ్చారు, నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారు, ఉద్యోగస్తులు ఇబ్బందులు పడ్డారు. ఇన్ని జరిగినప్పుడు ఏ రోజున నీ పార్టీ అక్కడ పెట్టావు కదా, మరి నీ పార్టీ అక్కడ పెట్టావు కదా, ఏ రోజున నువ్వు ఎందుకు మాట్లాడాలా జగన్కి అగేన్స్ట్గా? జుట్లు పట్టుకు ఈడ్చి కొట్టారండి ఆడపిల్లల్ని అమరావతిలో, అమరావతి రైతుల్ని.
ఎస్
ఎందుకు మాట్లాడాలా? మాట్లాడాలి కదా. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం నాకు ఇంకోటి అర్థం కాలేదు ఏంటంటే, సొంత చెల్లెలు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి ఆల్మోస్ట్ 3.5 నెలల నుంచి కూడా, నాకు తెలిసి 100 రోజుల పైన అయిపోయింది అనుకుంటా,
అయితే మార్చి 15
జైల్లో మగ్గుతుంటే అక్కడ ఆశ్చర్యం కలగలేదట ఈ మహానుభావుడికి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే మాత్రం ఎనలేని ఆశ్చర్యం కలిగింది, ఎనలేని బాధ కలుగుతుంది, కళ్ళెంబడి నీళ్ళు వస్తున్నాయి. ఎందుకురా నాయనా నువ్వు, ఎందుకు చెప్పండి? సొంత చెల్లెని కనీసం కలవడానికి వెళ్ళలేకపోయాడు గత 3.5 నెలల్లో. ఎన్నిసార్లు ములాఖాత్ తీసుకున్నాడు అడగండి ఒకసారి. ఎన్నిసార్లు వెళ్ళి కలిశాడు కవితని కదా? మాట్లాడాలి కదా మనం కూడా అవన్నీ. కానీ మేము ఎప్పుడు కూడా పర్సనల్ అటాక్స్ చెయ్యం. మాకు అది అంటే మా నాయకుడు చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు ఆ విషయంలో. మేము ఒకటే చెప్తున్నాం, నువ్వు రాష్ట్రానికి నిజంగా కొన్ని విషయాల్లో మీరు కంటిన్యూ చేశారు, మేము చేసిన అభివృద్ధిని మేము మెచ్చుకున్నాం, చంద్రబాబు నాయుడు గారు కూడా మెచ్చుకున్నారు. ఎస్, నేను తీసుకొచ్చినటువంటి అభివృద్ధి పథకాలని వాళ్ళు కంటిన్యూ చేశారు, దాన్ని ఎక్కడ విధ్వంసం చేయలేదు అన్నారు. నువ్వు మంచి చేస్తే మంచి అంటాం, చెడు చేస్తే చెడే అంటాం. నిన్నెత్తుకు ఊరేగాల్సినటువంటి అవసరం మాకు లేదు.
కానీ నీలాగా నీ రాష్ట్రం బాగుపడాలంటే పక్క రాష్ట్రం నాశనం అయిపోవాలని కోరుకోడు ఎవరు? మేమేమంటున్నాం, తెలంగాణ బాగుపడాలి, ఆంధ్రప్రదేశ్ బాగుపడాలి, రెండు రాష్ట్రాలు సమ ఉజ్జీలుగా ముందరికెళ్ళాలి. మా ఆలోచన అది. మీలాగా తెలంగాణ బాగుపడాలంటే ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోవాలని చెప్పి మేము కోరుకోవట్లేదే. So there is a difference.
మొన్న చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ పర్యటన వచ్చినప్పుడు, తెలంగాణలో ఉన్నప్పుడు, ఆయన నివాసంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా బాబు గారిని కలిశారు. ఈ అంశం, ఈ పరిణామం పట్ల ఏమైనా అభద్రతా భావం ఉందంటారా బీఆర్ఎస్ నాయకుల్లో?
ఇప్పుడు వాళ్ళంటే ఎప్పుడు నాకు తెలిసి వాళ్ళ ఎమ్మెల్యేలని వాళ్ళ నాయకుల్ని కలవలేదేమోనండి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు. చంద్రబాబు నాయుడు గారు అలా అంటే చాలా సందర్భాల్లో వేరే పార్టీల్లోకి వెళ్ళినా సరే ఆయన మీద అభిమానంతో వచ్చి కలుస్తూ ఉంటారు. What's wrong? అందులో ఏం తప్పుందో చెప్పండి. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానంతో, ఎందుకు సీతక్క ఉన్నారు, ఆవిడ ఎన్నో సందర్భాల్లో ప్రతి రాఖీకి వెళ్ళి రాఖీ కడతారు. అలానే ఏమంటారు అని అంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అక్కడ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కంగ్రాచులేట్ చేయడానికి వెళ్ళుండొచ్చు వీళ్ళు.
Yes
నీకు వచ్చిన బాధ ఏంటి? నీకంటే ఆ తెలివితేటలు లేవు,
yes
నీకంటే ఆ ప్రాబబ్లీ I would say కృతజ్ఞతాభావం లేదు. ఇవాళ కేసీఆర్ గారు రాజకీయాల్లో ఒక స్థాయికి వెళ్ళారు అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి ప్లాట్ఫామే.
exactly, that's open secret.
నీకు దాని మీద కృతజ్ఞతాభావం లేదు. అంత మాట్లాడతాడు కేటీఆర్. మొదటిసారి గెలవడానికి కారణం ఎవరు? 2009 ఎలక్షన్లు ఎవరితో పొత్తులో కూర్చున్నాడు, ఎవరు ఓట్లేస్తే గెలిచాడు, ఎవడి కండువా మెళ్ళో వేసుకొని తిరిగాడు ఆ రోజున, కెమెరా పట్టుకొని ఎవరి ఫోటోలు తీశాడు? మర్చిపోదామా అన్ని? మీ కృతజ్ఞతా భావం లేదేమో, వాళ్ళకుందేమో.
ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ కనుక ఒంటరిగా పోటీ చేస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఫలితం వేరే ఉండేది, భిన్నమైన ఫలితాలు వచ్చాయి అని కామెంట్ కూడా చేశారు. నిజమే.
అవగాహన లేమితోటి, తన స్నేహితుడు ఓడిపోయాడు అనేటువంటి ఒక ఫ్రస్ట్రేషన్ తోటి కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి మాటలు నేను దాన్ని పరిగణలోకి కూడా తీసుకోనని చెప్తాను. వాళ్ళకి అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో అవగాహన లేదు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు, పార్టీ అభిమానులు కూడా కాదండి, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కొంతమంది ఆయన్ని ఇబ్బంది పెట్టినప్పుడు ధర్నాలు చేస్తామని అంటే ఆ రాష్ట్రంలో ఇక్కడ ఎందుకు అన్నాడు. మరి నీకెందుకు ఆ రాష్ట్రంలో నీకెందుకు ఇవాళ? ఎవడు అడిగిండు నిన్ను?
ఇక్కడ ఇంకొక అంశాన్ని కూడా ప్రస్తావించారు. పీసీసీ అధ్యక్ష స్థాయిలో ఉన్న షర్మిలని రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్లో పావుగా వాడుకున్నాయి, అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీ బయటపడింది, వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది, జస్ట్ పావుగానే వాడుకున్నారు కాబట్టే అనే అంశాన్ని కూడా ఆయన
<laughs> నేను ఒక విషయం చెప్తానండి, అవగాహన లేమి చిల్లర రాజకీయం మాటలు అంటాను నేను. చెల్లెళ్ళ గురించి వీళ్ళు మాట్లాడతారా? జగనును కేటీఆర్ చెల్లెళ్ళ గురించి వీళ్ళు మాట్లాడతారా? ఒక వ్యక్తి ఏమో అంటే జగన్ ఏమో చెల్లెని నేను ఆస్తిలో వాటా ఇవ్వను, నువ్వేం చేసుకుంటావు అది చేసుకోమని తన్ని తరిమేసిండు బయటికి.
నా అన్న దుర్మార్గుడని ఓ చెల్లి రోడ్డు మీద నిలబడి మాట్లాడుతుంది వాళ్ళ రోజున షర్మిల. ఈ మహానుభావుడు కేటీఆర్ సొంత చెల్లి జైల్లో మగ్గుతుంటే కనీసం వెళ్ళి చూడడానికి కూడా చేత కాదు. వీళ్ళు ఆడబిడ్డల గురించి చెల్లెళ్ళ గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళనేదో ఎవరో పావుగా వాడుతున్నారట. మీరు వాడతారు కదా వాళ్ళని పావులుగా, మీరు కదా వాళ్ళని ఉపయోగించుకునేది అనుక్షణం కూడా. ఎందుకు మాటలు, చిల్లర మాటలు, చిల్లర పంచాయతీలు పెట్టి ఏదో సాధిద్దాం అనుకుంటాడు కానీ అవుట్.
తెలంగాణలో చెప్పండి.
నేను ఒక విషయం చెప్తానండి, ఇద్దరు దోస్తుల రాజకీయ జీవితం క్లోజ్. బీఆర్ఎస్ స్లాష్ టీఆర్ఎస్ ఇంకేదన్నా స్లాష్ పార్టీ పేరు కూడా పెట్టుకోండి మీరు, వాళ్ళ రాజకీయ జీవితం క్లోజ్. అట్లనే జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ రాజకీయ జీవితం కూడా క్లోజ్. ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు వీళ్ళు మాట్లాడే మాటలు ఇవన్నీ.
మీరు ఇద్దరి ఫ్రెండ్స్ రాజకీయ జీవితం క్లోజ్ అంటున్నారు, కానీ ఒక 1 వీక్ బ్యాక్ కేసీఆర్ వ్యాఖ్యలు చూస్తే కనుక మళ్ళీ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, 15 సంవత్సరాల అధికారంలో ఉంటుంది ఆయన.
కలలు కనడం తప్పని నేను అనను, కను కలలను సాకారం చేసుకునే దిశగా కూడా నువ్వు వెళ్తే మంచిగా ఉంటుంది. I wish him all the best. KCR గారికి ఆల్ the best చెప్తున్నా. వచ్చి మళ్ళీ కొట్లాడండి, కాకపోతే మళ్ళీ చిల్లర రాజకీయం చేయకండి, ప్రాంతాల బేస్డ్గా రాజకీయం అట్లాంటివి చేయకండి. నిజంగా ప్రజా సమస్యల మీద కొట్లాడదామంటే మేము కూడా మీకు సాథి ఇస్తాం, కాదంటలేం కదా. ప్రజా సమస్యల మీద మీరు కొట్లాడతాను అంటే మేము కూడా మీకు సాథి ఇస్తామంటున్నాను నేను. కానీ మీరు మళ్ళీ చిల్లర రాజకీయాలు చేస్తామంటే మాత్రం ప్రజలు ఆల్రెడీ భూస్థాపితం చేసిండ్రు. ఇక మొత్తానికే 3 అడుగులో 4 అడుగులో లోపలికి పెట్టేసి ఇంకా కంప్లీట్గా కప్పెట్టేస్తారు.
కానీ చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో వచ్చి వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్రజల అభిమానం చూసిన తర్వాత కొన్ని కామెంట్స్ కూడా బయటకు వచ్చాయి. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ఉండనివ్వము హైదరాబాద్లో అనే ఒక రకమైన భావోద్వేగంతో కూడుకున్న కమెంట్స్ కూడా వచ్చాయి.
దాన్ని భావోద్వేగం అని మీరు అనడం తప్పు హరి గారు.
దీని పట్ల మీ స్పందన?
దాన్ని మీరు పైశాచికత్వం అనాలి, రాక్షసత్వం అనాలి.
ఎందుకని ఇలాంటి సడన్గా ఇలాంటి మార్పులు? 10 ఏళ్ళ అధికారంలో ఉంది కదా BRS party,
నేను ఒక విషయం చెప్తానండి, వాళ్ళకి వచ్చింది హింస, వాళ్ళకి చేతనైంది అది మాత్రమే. నేను ఒకటే చెప్తున్నా, ఎవరైతే ఒక జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి ఒక తీవ్రవాది మాట్లాడిన మాటలు ఆయనకే చెప్తున్నా. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఎన్టీఆర్ భవన్లోనే ఉన్నాం కదా, ఎన్టీఆర్ భవన్లోనే ఉన్నాము. నువ్వు ఏ రోజున వస్తావో రా, ఎన్టీఆర్ భవన్ ముందర ఉన్నటువంటి మట్టిని దాకి చూడు బిడ్డ, మట్టిని దాకి చూడు బిడ్డ అంటున్నారు. 6 అడుగులు లోతు నిన్ను బొంద పెట్టకపోతే అడుగు.
ఎందుకని ఆయన అంత విరుచుకుపడాల్సిన అవసరం ఏమొచ్చింది తెలుగుదేశం పార్టీ?
కేవలం మళ్ళా సెంటిమెంట్ని రగిల్చడం అండి, సెంటిమెంట్ని రగిల్చేదో చేద్దాం అనుకుంటారు. ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఏ ఒక్క పార్టీకో, ఏ ఒక్క మతానికో, ఏ ఒక్క కులానికో, ఏ ఒక్క ప్రాంతానికో చెందినటువంటి వ్యక్తి కాదు. ఆరాధ్య దైవం అంటాం మనం ఆయన.
అలాంటి వ్యక్తిని గురించి కూడా అవాకులు చెవాకులు మాట్లాడినటువంటి సందర్భాలు చూసినాం. చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా అవాకులు చెవాకులు మాట్లాడినటువంటి సందర్భం చూసినాం. తెలుగుదేశం పార్టీని కూడా ఉండనీయము అనేటువంటి మాటలు అన్న సందర్భం కూడా చూసినాం. అందుకే చెప్తున్నా, ఇదే ఎన్టీఆర్ భవన్లో నిలబడ్డా, ఇదే ఎన్టీఆర్ భవన్ నుంచి నీకు ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నా. ఎవరో జర్నలిస్ట్ అనడానికి నేనైతే సిగ్గుపడుతున్నా అతను జర్నలిస్ట్ అని. శంకర్ అనేటువంటి వ్యక్తి, అతనికే చెప్తున్నా, బిడ్డ ఎన్టీఆర్ భవన్లోనే ఉన్నా, ఎన్టీఆర్ భవన్కి నీకు దమ్ముంటే రా, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని ఎవరిని ఒక్కళ్ళనన్నా నువ్వు టచ్ చేసి చూడు. ఎన్టీఆర్ భవన్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జెండా పోగు, దారం పోగు కూడా టచ్ చేయలేవు నువ్వు, గుర్తుపెట్టుకో.
ఓకే, ఒకసారి ఏపీ రాజకీయాలకు వస్తే ఏపీలో ఈ ప్రత్యేకంగా ఈ సార్వత్రిక ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడుతో గారితో పాటు లోకేష్ బాబు, అట్లాగే నారా భువనేశ్వరి, నారా బ్రాహ్మణి అందరూ పనిచేశారు. ఈ సమిష్టి కృషి గెలుపుకి కారణం ఏంటంటారా? అక్కడ తెలుగుదేశం పార్టీ గెలుపుకి ఫ్యాక్టర్, జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో ఓడిపోవడానికి, అట్టర్గా ఓడిపోవడానికి ఫ్యాక్టర్.
డెఫినెట్గా ఎందుకు అని అంటే ఆ నిజానికి కూడా సార్ని అరెస్ట్ అయినప్పుడు ఫ్యామిలీ అంతా ఒకటి అవ్వాల్సినటువంటి ఒక పరిస్థితి, భువనమ్మ కూడా నిజం గెలవాలి అనేటువంటి ఒక యాత్ర చేపట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో డెఫినెట్గా కొంచెం ఇన్వాల్వ్ అయ్యి పనిచేయాల్సినటువంటి ఒక పరిస్థితి ఏర్పడింది. సో ఫ్యామిలీ ఎప్పుడు కూడా నిజంగా కూడా బ్రాహ్మణి గారు కావచ్చు, భువనమ్మ కావచ్చు, ఎప్పుడు కూడా రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళు ఎప్పుడు ప్రత్యక్షంగా పాల్గొన్నది లేదు. బట్ this time situation కొంచెం డిఫరెంట్గా ఉండింది. డిఫరెంట్ ఇన్ the sense ఒక్కొక్క ఫ్యామిలీ మీద దాడి జరిగిందండి అక్కడ, మీరు గమనించండి.
Yes, exact.
Bhuvanamma మీద దాడి చేశారు, బ్రాహ్మణి గారి మీద దాడి చేశారు, సార్ మీద దాడి చేశారు, లోకేష్ గారి మీద దాడి చేశారు. సో నా కుటుంబం మీద దాడి జరిగినప్పుడు నేను ఎలా ఊరుకుంటాను? ఏ మహిళ ఊరుకోదు కదా. సో ఖచ్చితంగా ఇవాళ they have reverted back, అందులో డౌట్ లేదు.
కానీ భువనేశ్వరి గారు నిజం గెలవాలి అని ఎప్పుడైతే టైటిల్ పెట్టారో దాంట్లో ఒక రకమైన సెంటిమెంట్, ఒక రకమైన బాధ, ఒక రకమైన అన్నీ ఉన్నాయి దాంట్లో ఆ టైటిల్లో.
వాస్తవానికి కూడా నిజం గెలవాలి అండి, మేము అన్నది కూడా అదే, నిజం గెలవాలి అనుకున్నాము, గెలిచింది అని వాళ్ళ రోజున మేము భావిస్తున్నాము.
ఎస్, అవును.
ఖచ్చితంగా ప్రజలకి మంచి జరగాలి అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఆ రోజున కూడా మేము పనిచేసాం. ఇవాళ అధికారం వచ్చిందనే మేము కామ్గా కూర్చోం. అధికారం ఉన్నా లేకపోయినా మేము ఎప్పుడు ప్రజాపక్షంగానే పనిచేసాం కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పటికన్నా కూడా అధికార పక్షంలో మా మీద బాధ్యత ఎక్కువగా ఉంటుంది. మేము ఇంకా ఎక్కువ బాధ్యతతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఫైనల్గా చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, తెలంగాణలో పర్యటించారు, 3 రోజులు ఉన్నారు, ఒక నూతన ఉత్సాహాన్ని కార్యకర్తలు నింపెళ్ళారు. తెలుగుదేశం పార్టీ తెలంగాణ నాయకురాలుగా దీన్ని ఎలా క్యారీ ఫార్వర్డ్ చేస్తారు?
డెఫినెట్గా రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రాంతంలో కూడా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుంది.
ప్రజల పక్షాన పోరాటాలు చేస్తాం, అధికారంలో కూడా వస్తాం.
ఎంతోమంది నాయకులు తెలుగుదేశం పార్టీ నుంచి ఇతర పార్టీలకు వెళ్ళారు. వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్నారనే ప్రచారం జరుగుతుంది.
ప్రజల కోసం ఎవరు పని చేస్తానంటే వారికి తెలుగుదేశం పార్టీ ఒక ప్లాట్ఫామ్ ఇస్తుందండి. వారికి మా ఓపెన్ ఇన్విటేషన్ ఇది. ప్రజల కోసం ఎవరు పని చేస్తానంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వచ్చు.
ఫైనల్గా
స్వార్థాలతో వస్తామంటే కాదు, ప్రజల కోసం పనిచేస్తామంటే మాత్రం open.
last but not least, Telugu Desam తెలంగాణలో అధ్యక్షులు లేరు, ఆ రేస్లో మీరున్నారా తిరునగరి జ్యోత్స్న?
లేదు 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 లేదు. Will see, will see.
ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు మీ పేరుని తెర మీదకి తీసుకొచ్చి మీకు ఆ బాధ్యతలు కట్టబెట్టి,
నేను ఖచ్చితంగా ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు ఏ బాధ్యతనిచ్చినా సరే దాన్ని ఎంతో గురుతర బాధ్యతగా తీసుకుని నేను నిర్వర్తించాను. ఎందుకంటే ఆయన నాకు రాజకీయ గురువు, ఆయన ప్రజలకి మంచి చేసేటువంటి ఒక మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. సో ఆయన నుంచి ఎన్నో నేర్చుకున్నాం. ప్రతి ఒక్క రెస్పాన్సిబిలిటీ ఏదైతే మాకు ఇస్తారో దాని నుంచి ఇంకా ఇంకా నేర్చుకుంటూ వెళ్తూ ఉంటాం. డెఫినెట్గా ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా సరే శిరసావహిస్తాం, ముందరికి తీసుకెళ్తాం, పార్టీని నిలబెట్టుకుంటాం.
thank you madam, all the best అండి. అదే పరిస్థితి ఎన్నో అంశాలు ఇటు తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి మళ్ళీ పూర్వవైభవం ఖాయం. ఎప్పుడైతే ప్రజాదరణ ప్రజామోదం లభిస్తుందో, చంద్రబాబు నాయుడు గారి తెలంగాణ పర్యటనతో ఒక నూతన ఉత్తేజం క్యాడర్లో నింపుకుందో, ఆ తర్వాత పార్టీ నుంచి వెళ్ళిపోయిన ఎమ్మెల్యేలందరూ మళ్ళీ పార్టీ వైపు చూస్తున్నారు. ఈ అంశాలన్నీ కూడా 10 ఏళ్లు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీలో ఒక రకమైన అభద్రతా భావానికి గురి చేస్తున్నాయి. అందుకే తెలుగుదేశం పార్టీ ఇక్కడ అంశాలే కాకుండా పక్క రాష్ట్రమైన ఏపీ అంశాలను కూడా పట్టించుకొని అవాకులు చవాకులు పేలుతున్నారు, అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. వీటన్నిటికీ కూడా ప్రాక్టికల్గా తెలుగుదేశం పార్టీ సమాధానం ఇస్తుంది, ఎవరు ఏంటనేది ఎస్టాబ్లిష్ చేస్తుంది అనే అంశాన్ని జాతీయ అధికార ప్రతినిధి తిరునగరి జ్యోత్స్న చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, oneindia telugu, Hyderabad.